పగ ప్రతీకారాల సినిమాలు మనం ఎన్నో చూసాం. చిన్నప్పుడు అన్యాయానికి గురైన కుర్రాడు పెద్దయ్యాక హీరో అయ్యి ఏకంగా విలన్ మీద ప్రతీకారం తీర్చుకోవడం వందల సినిమాల్లో చూసాం. ఈ కాన్సెప్ట్ తెలుగు సినిమాను కొన్నేళ్ల పాటు ఏలింది. కానీ నిజ జీవితంలో ఇది సాధ్యమేనా అంటే సాధ్యమే. తండ్రిని చంపిన వారిపై ప్రతీకారం తీర్చుకునేందుకు ఓ యువతి ఏకంగా సుప్రీంకోర్టు లాయర్ అయ్యింది. తాను అనుకున్నది సాధించింది. ఈ మోస్ట్ సెన్సేషనల్ న్యూస్ ఇప్పుడు వైరల్ గా మారింది. ఓ యువతి తండ్రి ఆత్మ కోసం చేసిన ఈ నిజ జీవిత కథ మనందరికీ స్ఫూర్తిగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ థ్రిల్లింగ్ స్టోరీ ఏంటో మీరు చూడండి. బంగ్లాదేశ్ లోని ప్రఖ్యాత రాజషాహి యూనివర్సిటీలో జియాలజీ అండ్ మైనింగ్ డిపార్ట్మెంట్ లో ప్రొఫెసర్ గా పనిచేస్తూ ఉన్నారు డాక్టర్ ఎస్ తాహెర్ అహ్మద్. ఇతను మోస్ట్ సిన్సియర్ ప్రొఫెసర్, దేశవ్యాప్తంగా పేరున్న జియాలజీ ప్రొఫెసర్, నిజాయితీ పరుడు కావడంతో పాటు మోస్ట్ టాలెంటెడ్ కూడా. భూమి లోపలి వనరుల విషయంలో బంగ్లా సర్కార్ కూడా ఈయన పరిశోధనలు వాడుకుంది. దేశానికే ఆయన స్పెషల్ అసెట్. అంతటి పేరున్న వ్యక్తి రాజషాహీలోని తన ఇంట్లో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఆరున కనిపించకుండా పోయారు. ఆ రోజున తాహేర్ భార్య సుల్తానా అహ్మద్, కూతురు Shagufta Tabassum అహ్మద్తో కలిసి బంధువుల ఫంక్షన్ కు వెళ్లారు. కొడుకు సంజిత్ అల్వి వేరే సిటీలో చదువుకుంటున్నాడు. రాత్రి ఎనిమిది గంటలకు ఫంక్షన్ నుంచి తాహేర్ భార్య సుల్తానా, కూతురు షగుప్తా ఇంటికి వచ్చారు. డోర్ లాక్ చేసి లేదు, ఇంట్లో ప్రొఫెసర్ లేరు. తన భర్త రాకపోయేసరికి ఆమె కంగారు పడిపోయారు. తలుపు లాక్ చేసి లేదేంటని ఆమె కూతురితో చెబుతూ హైరానా పడింది. అప్పటికే ప్రొఫెసర్ కు సెల్ ఫోన్ ఉంది. ఇంట్లోని ల్యాండ్ లైన్ నుంచి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఆ రోజుల్లో అతి తక్కువ మందికే సెల్ ఫోన్ ఉండేది. ఆ ప్రొఫెసర్ కూడా కొత్తగా సెల్ ఫోన్ తీసుకున్నారు. ఇంటికి వచ్చి ఆయన ఎవరైనా ఫోన్ చేస్తే వెళ్లారేమో అనుకున్నారామె. ఆ రోజు రాత్రి తమ నాన్న రాలేదని ప్రొఫెసర్ కూతురు సోదరుడికి సమాచారం ఇచ్చింది. ఫ్రెండ్స్ ఇంటికి వెళ్లారేమోలే అని వస్తారులే అని సర్ది చెప్పుకున్నారు. కానీ ఆ మరునాడు మధ్యాహ్నం వరకు ప్రొఫెసర్ ఇంటికి రాలేదు. దీంతో ప్రొఫెసర్ కొడుకు సంజీత్ రాజషాహికి వచ్చాడు. బంధువుల సహా యూనివర్సిటీకి వెళ్లి వాకబు చేశారు. తామెవరమూ చూడలేదు, ఫిబ్రవరి ఒకటిన సాయంత్రం యూనివర్సిటీ నుంచి వెళ్లారని ఇతర కొలీగ్స్ చెప్పుకొచ్చారు. దీంతో మరునాడు వరకు తండ్రి ఆచూకీ లేకపోవడంతో స్థానిక పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశాడు సంజీత్. తన తండ్రి కనిపించడం లేదని చెప్పారు. ఆ మరుసటి రోజే యూనివర్సిటీ ప్రొఫెసర్ మిస్సింగ్ కేసు దేశవ్యాప్తంగా మీడియాలో ప్రచురితమైంది. అయితే పేరున్న వ్యక్తి అయినా స్థానిక పోలీసులు తూతు మంత్రంగా విచారణ చేసి వదిలేశారు. అయితే నాలుగో రోజు ప్రొఫెసర్ తాహేర్ ఇంటికి దగ్గరలోని డ్రైనేజీలో శవమై కనిపించాడు. దీంతో ప్రొఫెసర్ తాహేర్ ను హత్య చేశారని దేశవ్యాప్తంగా వార్త ప్రసారమైంది. పోలీసులేమో ప్రభుత్వం నుంచి ఫోనులు రావడంతో ఏదో విచారణ చేశారంటే చేశామనిపించారు. కానీ మీడియా ద్వారా ఒత్తిడి చేయడంతో ఉన్నతాధికారులు సీన్లోకి రావడంతో విచారణ చేయగా నలుగురు నిందితులను అరెస్టు చేశారు పోలీసులు. అంతవరకు బాగానే ఉన్నా వారు నెల రోజుల్లోనే బెయిల్ మీద బయటకొచ్చేశారు. దీంతో ప్రొఫెసర్ భార్య కన్నీరు మున్నీరైంది. అయితే తండ్రి చనిపోవడానికి నాలుగు రోజుల ముందు కూతురును లా కాలేజీలో చేర్పించారు. నువ్వు మంచి లాయర్వి కావాలని ఆమెకు చెప్పారు తండ్రి. కానీ వాస్తవానికి కూతురు షగుప్తాకు పెద్దగా ఇష్టం లేదు. కానీ నువ్వు లాయర్ ఇప్పుడు తప్పకుండా చదవాలి, మనం బయట లాయర్లను నమ్ముకుంటే న్యాయం జరగదు, నాన్న కోరిక తీర్చాలి, ఆయన ఆత్మకు శాంతి కలగాలంటే నువ్వు లాయర్గా వాదించి హంతకులకు శిక్ష వేయించాలని కూతురుకు చెప్పింది తల్లి. ఇక కొడుకేమో చదువు మానేసి వ్యాపారం చేస్తానని ఇంటి దగ్గరే ఉంటూ బిజినెస్ మొదలు పెట్టాడు. ఆర్థికంగా కష్టాలు మొదలైనా సరే కష్టపడి చదువుకుంటానని కూతురు తల్లికి మాటిచ్చింది. అన్నట్టుగానే లాయర్ డిగ్రీ పూర్తి చేసి పేరున్న వ్యక్తి దగ్గర ప్రాక్టీస్ చేసింది. మరోపక్క ఈ కేసు వాయిదాలు పడుతూనే వచ్చింది. హంతకులు కళ్ళెదురుగానే తిరుగుతూ ఉన్నారు. చివరకు రెండు వేల పదకొండులో బార్ అసోసియేషన్ మెంబర్ తీసుకున్నారు ప్రొఫెసర్ కూతురు షగుప్తా. ఆ వెంటనే తన తండ్రి హత్య కేసును తానే వాదించడం మొదలుపెట్టింది. అంతకంటే ముందు హంతకుల గురించి పూర్తి వివరాలతో పాటు హత్య వెనుకున్న కారణాల వివరాలను కూడా సేకరించింది. మరోవైపు పోలీసులు కూడా కేసును ఛేదించారు. కానీ శిక్ష పడే విధంగా ప్రయత్నించలేదు. రెండు వేల పదమూడులో రాజషాహి హైకోర్టులో వాదనలు వినిపించి నలుగురు హంతకులకు మరణ శిక్ష పడేలా చేసింది లాయర్ షగుప్తా. తన తండ్రి ప్రొఫెసర్ తాహిర్ హత్య వెనుకున్న విషయాలను ఆధారాలతో సహా నిరూపించి శిక్ష వేయించింది. అసలు ప్రొఫెసర్ ను హత్య చేసింది ఎవరో కాదు, దగ్గర వాళ్లే. అందులో యూనివర్సిటీ ఇన్స్ట్రక్టర్ మొహియుద్దీన్ కీలక వ్యక్తి. ఇతను ప్రొఫెసర్ కింద జియాలజిస్ట్ డిపార్ట్మెంట్ లోనే పనిచేస్తున్నాడు. ఇతనితో పాటు మరొక బంధువు. వీరు కాక ప్రొఫెసర్ ఇంటికి వచ్చి వెళ్లేవారు మరో ఇద్దరు ఉన్నారు. అసలు ఏం జరిగింది, హత్య ఎలా చేశారు అనేది చూద్దాం. ఇన్స్ట్రక్టర్ మొహియుద్దీన్ కు ప్రొఫెసర్ గా ప్రమోషన్ కావాలని రాజషాహి యూనివర్సిటీ ఛాన్సలర్ కు అప్లై చేసుకున్నాడు మొహియుద్దీన్. అయితే ఈ మొహియుద్దీన్ తో పాటు మరో నలుగురు వ్యక్తుల అప్లికేషన్స్ ను పరిశీలించేందుకు Bangladesh university grants commissioner professor Taher నేతృత్వంలో ఒక కమిటీ వేసింది. ఈయన మరో యూనివర్సిటీ నియామకాల కమిటీకి కూడా చైర్మన్ గా ఉన్నారు. అయితే తాహేర్ పలుమార్లు తప్పుడు పద్ధతులు మానుకోవాలని ఈ మొహియుద్దీన్ ను హెచ్చరించారు. ఎందుకంటే పరీక్షల నుంచి నిధుల గోల్మాల్ వరకు మొహియుద్దీన్ పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. తన డిపార్ట్మెంట్ లో ఇలాంటి వాటిని క్షమించనని చెప్పి వీసీకి ఫిర్యాదు చేశారు. దానిపై విచారణ కూడా జరుగుతుంది. ఈ లోపు యూనివర్సిటీ ఖాళీలు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ వచ్చింది. ఈ మొహియుద్దీన్ కూడా అప్లై చేసుకున్నాడు. కానీ ఎటొచ్చి నిజాయితీ పరుడుగా పేరున్న తాహేర్ కమిటీ చైర్మన్ కావడంతో ఈ మొహియుద్దీన్ భయపడ్డాడు. తానంటే అతనికి అసలు నచ్చదు కాబట్టి తనకు ప్రమోషన్ రాకుండా అడ్డుకుంటాడని భయపడ్డాడు. దీంతో యూనివర్సిటీ కాలేజీ యాక్టివిస్ట్ గా పేరున్న జహంగర్ అనే యువకుడిని తాహేర్ ను హత్య చేయాలి అని కోరాడు. అతన్ని చంపితే నాలుగు లక్షలు ఇస్తా, తాహేర్ చనిపోతే తాను ప్రొఫెసర్ నవ్వుతాను, యూనివర్సిటీలో నీకు ఉద్యోగం కూడా ఇప్పిస్తానని చెప్పాడు. అంతేకాదు, అతను గాని కమిటీ చైర్మన్ గా ఉంటే తనకు ప్రమోషన్ సంగతి దేవుడెరుగు, జైలుకు పంపించేస్తాడు, ఉద్యోగం సహా జీవితమే పోతుందని చెప్పాడు. దీంతో జహంగర్ డబ్బు కోసం సరేనన్నాడు. ఇతనేమో ప్రొఫెసర్ దగ్గరి బంధువైన అబ్బాస్ సలం అనే వ్యక్తిని డబ్బు ఆశ చూపించి పార్ట్నర్ గా చేర్చుకున్నాడు. ఇతను ప్రొఫెసర్ ఇంటి విషయాలను ఫోన్ చేసి లేదా వారింటికి వెళ్లి మొత్తం వాకబు చేసి వచ్చేవాడు. ఫిబ్రవరి ఒకటిన ప్రొఫెసర్ భార్య కూతురు ఫంక్షన్ కు వెళ్తున్నారని తెలుసుకున్నారు. ఆ రోజు మొహియుద్దీన్ తో పాటు ముగ్గురు ప్రొఫెసర్ ఇంటికి వచ్చారు. మాట్లాడటానికి వచ్చామని చెబితే ప్రొఫెసర్ ఇంట్లోకి రానిచ్చాడు. బహుశా తన ప్రమోషన్ గురించి వచ్చాడనుకుని ఈ మొహియుద్దీన్ ను లోనికి రానిచ్చాడు. కానీ నలుగురు లోనికి రాగానే ప్రొఫెసర్ గొంతు నులిమి హత్య చేశారు. ఆ వెంటనే ఇంటి ముందు వెళ్తున్న డ్రైనేజీలోకి మూత తీసి అందులో విసిరేసి వెళ్లిపోయారు. ఇది జరిగిన విషయం. ఫోన్ కాల్ డేటాతో పాటు ఆ రోజు ప్రొఫెసర్ బంధువు మొయుద్దీన్ ను ఆ ప్రాంతంలో అదే కాలనీలో ఉంటున్న మరో ప్రొఫెసర్ చూశాడు. పక్కా ఆధారాలతో కేసును నిరూపించి శిక్ష పడేలా చేసింది ప్రొఫెసర్ కూతురు షగుప్తా. అయితే నిందితులు తమ తప్పు లేదని శిక్ష రద్దు చేయాలని సుప్రీంకోర్టుకు వెళ్లారు. అయినా సరే మళ్లీ తన తండ్రి కోసం సుప్రీంకోర్టుకు వెళ్లిన షగుప్తా హంతకులకు ఈసారి శిక్ష పడేలా పోరాడింది. చివరకు ఏప్రిల్ నాలుగు రెండు వేల ఇరవై రెండున బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు సైతం ముఖ్య హంతకులిద్దరికీ ఉరిశిక్ష వేసింది. మరో ఇద్దరికి మాత్రం జీవిత ఖైదు విధించింది. తండ్రి కోసం లాయర్ గా మారి హైకోర్టు, సుప్రీంకోర్టులో వాదించి తన తండ్రిని చంపిన వారికి శిక్ష వేయించింది ఈ షగుప్తా. సినిమాను తలపించేలా ఈ స్టోరీ ఉంది. మొదట లాయర్ కోర్సు చదవనని తండ్రితో గొడవ పడ్డ కూతురు అతని మరణం తర్వాత కసిగా చదివింది. తన తండ్రిని చంపిన వారికి శిక్ష వేయించి శభాష్ అనిపించుకుంది. షగుప్తాను చూసి తల్లి, ఆమె సోదరుడు మురిసిపోయారు. అంతేకాదు, తీర్పు రోజున కోర్టుకు హాజరై కన్నీళ్లతో సంతోషాన్ని పంచుకున్నారు. సినిమాను మించే కథ, అంతకు మించి ఇన్స్పిరేషనల్ రియల్ స్టోరీ ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.